ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ మే మరియు జూలై నెలలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు వన్ బై వన్ అప్డేట్స్ అన్నింటినీ కూడా వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మే మంత్కు సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan R S two hundred rupees tickets for May two thousand twenty four will be available for booking with effect twenty four four two thousand twenty four ten A M. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే మంత్కు సంబంధించిన two hundred rupees special entry దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అలాగే టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లోను లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే T T D local temple seva quota for May two thousand twenty four will be available for booking with effect twenty five four two thousand twenty four at ten A M. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో మే నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. స్థానిక ఆలయాలు అంటే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇలా టీటీడీ లోకల్ టెంపుల్స్ లో మే మంత్కు సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ లోకల్ టెంపుల్స్ లో మే నెల ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో కావచ్చు లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అటు సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of May two thousand twenty four are available for booking with effect twenty five four two thousand twenty four at ten A M. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని మే మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ హోమం టికెట్స్ ని రోజుకి నూట యాభై టికెట్స్ చొప్పున ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు.
ఒక టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. మీరు పదహారు వందల రూపాయలు పే చేసి ఒక టికెట్ని బుక్ చేసుకుంటే ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి three hundred rupees queue line లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఒక్క మొబైల్ నెంబర్తో కేవలం ఒక్క టికెట్ మాత్రమే బుక్ అవుతుందండి. ఇవండి మే మంత్కు సంబంధించి టీటీడీ వారు రిలీజ్ చేసే టికెట్స్, వాటికి సంబంధించిన వివరాలు. ఇకపోతే జూలై నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్లో ఫస్ట్ అప్డేటు శ్రీవారి ఆర్జిత సేవ tickets electronic dip registration for July two thousand twenty four will be available with effective eighteen four two thousand twenty four ten A M. Registrations will be open from eighteen four two thousand twenty four ten A M to twenty four two thousand twenty four ten A M. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో జూలై నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు అవైలబుల్లో ఉంటాయండి. ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి కేవలం ఇద్దరికి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోగలమండి. ఇద్దరు అంటే ఏ ఇద్దరైనా, అంటే అమ్మ కొడుకు, భార్య భర్త, అక్క తమ్ముడు, అన్న చెల్లి, తండ్రి కూతురు, ఇలా ఏ ఇద్దరైనా ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీ name, age, gender, I D proof number ఇలా ఏవి కూడా మిస్టేక్స్ లేకుండా అన్ని కరెక్ట్గా ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా ఈ రెండు రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా కూడా లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ని ఏప్రిల్ ఇరవయో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలా లక్కీ డిప్ రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకి సెలెక్ట్ అవుతారో ఆ పర్సన్స్ మాత్రమే ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ముందుగా ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ జూలై నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjitha Brahmotsavam and Sahasra Deepalankarana Seva for July two thousand twenty four will be available for booking with effect twenty two four two thousand twenty four ten A M. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవల్లో పాల్గొని ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని జూలై నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ని ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అని కూడా అంటారు. అయితే ఈ నాలుగు సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారండి. ఈ నాలుగు రకాల సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. దర్శనం మాత్రం మొదటి గడప దర్శనం ఉండదు, జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించి నేరుగా తిరుమలకు వచ్చి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjitha Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari temple Tirumala for July two thousand twenty four will be available for booking with effect twenty two four two thousand twenty four three P M. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని జూలై మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవా టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు మొదటిసారి అమౌంట్ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి. రెండవసారి మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి. ఇలా రెండు సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తుల్ని కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించి ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లోనూ అలాగే మొబైల్ యాప్లోనూ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుమల అంగప్రదక్షిణం tokens for July two thousand twenty four will be available for booking with effect twenty third four two thousand twenty four ten A M.
అంటే జూలై నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ అంగప్రదక్షిణం టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అలాగే టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లోను లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update darshan and accommodation quota for July two thousand twenty four to the Srivani Trust donors will be available for booking with effect twenty third four two thousand twenty four eleven A M. అంటే జూలై నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామివారిని జూలై నెలలో బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ఉదయం పదకొండు గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా మీరు అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అంటే మినిమం టూ మెంబర్స్ కి మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. అంటే ఒకేసారి టూ మెంబర్స్ కి ఇరవై వేల రూపాయలు మీరు శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి దర్శనం టికెట్ కి వెయ్యి రూపాయలు పే చేసి ఇద్దరికి బ్రేక్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా ఒకేసారి ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఆప్షన్ ఎనేబుల్ అవుతుందండి. ఎందుకంటే తిరుమలలో సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కాబట్టి మినిమం టూ మెంబర్స్ కి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే next update senior citizens and physically challenged quota for July two thousand twenty four will be available for booking with effect twenty third four two thousand twenty four three P M. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని జూలై నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో మీరు టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ age sixty five and above age ఉండాలి. మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో మీరు టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ ఉండాలి. అండ్ ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికెట్ అనేది అప్లోడ్ చేయాలండి. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ ఉండాలి.
అండ్ ఆ సర్టిఫికేట్ని టికెట్స్ బుకింగ్ టైంలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే జూలై నెలకి సంబంధించి ఈ మూడు కేటగిరీస్లో టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update special entry darshan R S three hundred rupees tickets for July two thousand twenty four will be available for booking with effective twenty four four two thousand twenty four ten A M. అంటే జూలై నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించిన ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం సిక్స్ మెంబర్స్కి మాత్రమే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోగలమండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు తిరుపతి మరియు తిరుమలలో జూలై నెల గదుల కోటాను ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. ఈ అప్డేట్ అనేది ప్రస్తుతం మనకి news dot Tirumala dot O R G website లో మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఈ అప్డేట్ ని త్వరలోనే బుకింగ్ వెబ్సైట్ లో కూడా టీటీడీ వారు అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏదైనా దర్శనం టికెట్స్ ని మినిమం టూ మెంబర్స్ కి ఆ నెలకి సంబంధించి బుక్ చేసుకుని ఉంటేనే వారికి మాత్రమే అకామిడేషన్ అనేది ఆన్లైన్ లో బుక్ అవుతుందండి. ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి తిరుమల అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ అవ్వదు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు ఏప్రిల్ ఇరవై ఏడో తేదీన శ్రీవారి సేవ ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అంటే జూలై నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, జూలై నెలలో శ్రీవారి సేవ చేయదలిచిన భక్తులు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటల కల్లా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అలాగే తిరుమల నవనీత సేవని జూలై నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. భక్తులు ఆ సమయం కల్లా వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఇంకా జూలై నెల తిరుమల పరకామణి సేవని కూడా ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకు రిలీజ్ చేస్తున్నారు. ఈ పరకామణి సేవని బుక్ చేసుకునే భక్తులు మధ్యాహ్నం ఒంటి గంట కల్లా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇవండి మే మరియు జూలై నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్స్. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్గా అందరికంటే ముందుగా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఫాస్ట్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఓకే అండి, ఇవి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. టీటీడీకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.